Hi hello welcome to Siri's Kitchen. Siri's కిచెన్లో ఈరోజు ఎంతో హెల్దీ అయిన షుగర్, మైదా, సోడా ఏమీ లేని హెల్దీ గోధుమ పిండి బిస్కెట్స్ని రెడీ చేసుకుందాం. గోధుమ పిండి బిస్కెట్స్ కోసం ముప్పావు కప్పు నెయ్యి, రుచికి సరిపడ బెల్లం, టూ టేబుల్ స్పూన్స్ మిల్క్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చిన్న చిన్న బెల్లం ముద్దలు కూడా ఉండకూడదు, మిక్స్ చేసుకోవాలి బాగా. చూడండి, నేను మిక్స్ చేసుకున్నాను, ఒక్క బెల్లం ముద్ద కూడా లేదు. ఇప్పుడు ఇందులోనికి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. చూడండి, ఇలా చపాతి పిండిలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా పగుళ్ళు లేకుండా మందంగా చపాతీలాగా చేసుకొని తర్వాత ఏదైనా దాంతో బిస్కెట్ సైజ్ లాగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక ప్లేట్కి నెయ్యి రాసి అందులో పెట్ అందులో అడ్జస్ట్ చేయండి బిస్కెట్ని. తర్వాత డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్లో సాల్ట్ని వేసి ఒక స్టాండ్ పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ప్రీ హీట్ చేయండి. ఇది ప్రీ హీట్ అయ్యే వరకు బిస్కెట్స్ని కూడా డీ ఫ్రిడ్జ్లో ఉంచండి ఫిఫ్టీన్ మినిట్స్. డీ ఫ్రిడ్జ్లో నుంచి తీసి ప్రీ హీట్ అయిన ప్లా ప్యాన్లోకి ప్యాన్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్లోజ్ చేసేయండి. ఎంతో హెల్దీ అయిన సోడా, మైదా పిండి, షుగర్ లేని గోధుమ పిండి బిస్కెట్స్ రెడీ.